సింహరాశి వారికి రాశిలోనే కుజ భగవానుడు, అష్టమంలో శని సంచార స్థితి ఉన్నప్పుడు జ్యేష్ఠమాస బహుళాష్టమి అమావాస్య తిథి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన సకల దోషాలు ఎలా తొలగించుకొని ఐశ్వర్యం ఎలా కలగాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలో నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి. రాశాధిపతి రవి భగవానుడు. ఇక రాశిలోనే కుజుడు సంచారం చేయడం, అక్కడే మరియు కేతుతో కలిసి ఉండడం వల్ల కుజదోష ప్రభావము వలన దురావాయు ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం. మితిమీరిన వేగం పనికిరాదు, అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ఎలక్ట్రికల్ సామాన్తో కానీ, గ్యాస్ స్టవ్లతో కానీ, యంత్రాలతో కానీ, ఆయుధాలతో కానీ, వాహనాలతో కానీ చెలగాటం అస్సలే ఆడవద్దు. ఎందుకనగా కుజదోష ప్రభావం కారణం వలన ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. సప్తమంలో రాహు ఉండడం వలన ప్రేమికుల మధ్య స్నేహం చాలా అవసరం. అన్నిటికన్నా భార్యాభర్తల మధ్య నమ్మకం కూడా చాలా అవసరం. ఒక ఉద్యోగము, ఒక వ్యాపారము, పెట్టుబడులు కార్యక్రమం చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు కూడా అవసరం. లేకపోతే కొంతకాలం వాయిదా వేసుకున్నా పోయేదైతే ఏమీ లేదు. దీనివల్ల అపోహలు, అనర్థాలు, ధనం పోగొట్టుకొని అనేక రకాలుగా ఇబ్బందులు చెందే పరిస్థితి కూడా పొంచి ఉంది. అష్టమంలో శని భగవానుడు సంచరించడం వలన మీ జన్మ నక్షత్రం రోజున, మంగళవారం రోజున, శనివారం రోజున ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం. అలాగనే డబ్బులు, లావాదేవీలు, రిజిస్ట్రేషన్లకు దూరంగా ఉండడం, దురావాయు జల ప్రయాణాల్లో ఆటంకాలు పొంచి ఉన్నాయి. కనుక ఈ అష్టమి తిథి ఎందున, ఈ అమావాస్య తిథి ఎందున వీలైతే ఇంట్లో కూష్మాండ దీపాన్ని పెట్టి కాళభైరవ స్వామికి స్మరణ ధ్యానము చేయడము, మంగళవారము ఆదివారం పూట నలుపు ఆహారాలు అంటే నల్లటి వంకాయలకు ఆహారంగా దూరంగా ఉండడము, శనివారం పూట తెల్ల నువ్వుల పచ్చడి తినడము, వీలైతే పసుపు రంగు వస్త్రాలు ధరింపచేయడం వలన సకల దోషం తొలగి ఐశ్వర్యము సింహరాశి వారి సొంతం కాబోతుంది. భాగ్యస్థానంలో శుక్రుడు ఉండడం వలన భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అవసరం. బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడం వలన ఇద్దరిపైన ఒకరిపైన ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఏకాదశ స్థానంలో ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు స్వక్షేత్రంలో ఉండడం వల్ల ప్రభుత్వ ఉద్యోగం చేయాలనుకున్న వారికి చాలా మంచి కాలము. ఉద్యోగంలో ఉండబడే వారికి ప్రమోషను, ట్రాన్స్ఫరు, ప్ర వారు ఏదైతే అనుకుంటారో అన్నింటా విజయం సొంతం. అక్కడే దేవగురు బృహస్పతి కూడా ఉండడం వలన భగవంతుడి యొక్క ఆశీస్సులు, మీ కృషి, మీ పట్టుదల వలన రాజసన్మానం, గజ సన్మానం సింహరాశి వారి సొంతం కాబోతుంది. కనుక ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ రంగాల్లో ఉండబడిన వారు, స్వయమూర్తులు, సేవా రంగాలు, వ్యాపార కార్యక్రమాలు, వ్యవసాయ సోదరి సోదరీమణులు ఎంతో జాగ్రత్త వహించాలని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది.